నిన్నటి రోజు కదిరి నియోజకవర్గం తలుపుల మండలంలో వడ్డే నవీన్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకుని తెలిసిన విషయమే. ఒక టీడీపీ కార్యకర్తగా పోయిన ఎలక్షన్లో వాళ్ళ నాన్నగారు సర్పంచ్గా, టీడీపీ తరఫున సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. పార్టీకి మంచి యాక్టివ్గా పనిచేస్తున్న ఒక కార్యకర్త రాబోయే ఎలక్షన్లో మళ్ళీ సర్పంచ్గా పోటీ రైస్లో ఉన్న నవీన్కి కొంతమంది వైఎస్ఆర్ సర్పంచ్గా గెలిచిన వాళ్ళు అనవసరంగా దొంగతనం మింద వేసి అందరూ కలిసికట్టుగా గుమ్మడిగా చేరి మా నవీన్ అనే వడ్డే నవీన్ అనే వ్యక్తిని అతి దారుణంగా కొట్టి దొంగతనం మోపారు. అదేవిధంగా పోలీసు వారు అక్కడున్న ఎస్ఐ కేసు పెట్టిన తర్వాత తోలుకొని పోయి చాలా ఘోరాది ఘోరంగా కొట్టి గోర్లు కానీ పీకే పరిస్థితి చేశాడు ఆ ఎస్ఐ. ఎస్ఐ మీద వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలి. వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలి. అక్కడ ఉన్న మన తెలుగుదేశం ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? కొద్దిగాన చర్య తీసుకోవాలి కదా. ఒక టీడీపీలో ఉన్న వడ్డెర సామాజిక చెందిన వ్యక్తి ఆ విధంగా చనిపోవడం కారణం ఎవరు అనేది ఒక విధంగా ఆలోచన చేయాలి. అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులైనా ఒక లీడర్లైనా లేరా మనం చెప్పండి. ఒక వడ్డెర సామాజిక జరిగితే ఎందుకు ఇంత నిర్లక్ష్యం? మన నారా చంద్రబాబు నాయుడు గారికైనా, హోమ్ మినిస్టర్ అనితా గారికైనా, మన నారా లోకేష్ బాబు గారికైనా ప్రతిదీ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విషయం మేము వీడియోల ద్వారా, ఫోటో ద్వారా మెసేజ్ పాస్ చెప్పి ఇవ్వడం జరుగుతుంది. వెంటనే ఎస్ఐని సస్పెండ్ చేయాలి. చేయనడలా మా టీడీపీ తరఫున ప్లస్ మా వడ్డ కుల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.